జీవితానికి ఒక మలుపని, కావున తల్లిదండ్రులు సరైన నిర్ణయం తీసుకోవాలని విద్యా వికాస్ విద్యా సంస్థల యాజమాన్యం సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని విద్యా వికాస్ జూనియర్ కళాశాలలో 10వ తరగతి పూర్తయిన విద్యార్థుల తల్లిదండ్రులకు ఆదివారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల director P Satish Chand, correspondent V Srinivasulu మాట్లాడుతూ 10వ తరగతి పూర్తయ్యాక విద్యార్థులు ఎంచుకోవాల్సిన కోర్సులపై అవగాహన కల్పించారు. అదేవిధంగా ఇంటర్ విద్యకు సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేదని, తమ కళాశాలలో అత్యుత్తమ విద్యను అందిస్తున్నామని తెలిపారు. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జీవితాంతం బయటే, ఇంకా అందరూ బయటే, వాళ్ళ ఉద్యోగాలన్నీ.
ఈరోజు మా విద్యా వికాస్ జూనియర్ కాలేజీలో పేరెంట్స్ అందరికీ కూడా, 10th class పూర్తయిన పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా ఫ్యూచర్లో ఇంటర్మీడియట్ ఏ ఏ గ్రూపులు తీసుకోవాలి, ఫ్యూచర్ ఎలాగ ఉంటుంది అనే దానిపై అవగాహన సదస్సు ఈవేళ నిర్వహించడం జరిగింది. దానికి సుమారుగా 550 నుంచి 600 మంది పేరెంట్స్ అటెండ్ అయ్యారు. చక్కగా దీన్ని మేము వీళ్ళంతా పేరెంట్స్ కూడా అంతా చక్కగా సద్వినియోగం చేసుకున్నారు. మా సీనియర్ ఫ్యాకల్టీ, మా ప్రిన్సిపల్ గారు వీళ్ళందరూ కూడా ఏ ఏ గ్రూపులు తీసుకోవాలి, ఫ్యూచర్ పిల్లలకి ఏ గ్రూప్ తీసుకుంటే వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటుంది, ఐఐటీల్లో కానీ ఎన్ఐటీల్లో కానీ అలాగే మంచి మంచి డ్రీమ్ యూనివర్సిటీల్లో కానీ అలాగే నీట్ తీసుకున్న వాళ్ళకి మెడికల్ స్ట్రీమ్లో ఏ ఏ కాలేజీల్లో మంచిగా సీట్స్ ఉంటాయి, ఎలా చదవాలి, ఎలా ఉండాలి అనే దాని మీద అందరికీ మంచిగా వీళ్ళకి చేయటం జరిగింది. కాబట్టి పేరెంట్స్ అంతా మంచిగా వినియోగించుకున్నారు మంచిగా.